హాయ్ అండి, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజు అయితే ఫుడ్ ఛాలెంజ్ అయితే పెట్టుకుంటున్నాము. చూడండి ఒకసారి, ఫుడ్ ఇద్దరికి ఈక్వల్ క్వాంటిటీ ఫుడ్ ఛాలెంజ్ అయితే పెట్టుకుంటున్నాం నేను మా వారైతే. ఈ ఛాలెంజ్లో ఎవరు విన్ అవుతారో అయితే చూడండి మీరు కూడా, ఎవరు విన్ అవుతారు?
నేనే.
నేను. చూద్దాం ఎవరు విన్ అవుతారో.
చూద్దాం.
అయిపోయిందండి, ఇప్పుడైతే ఇంకా స్టార్ట్ చేసేద్దాం.
రైట్.
పట్టుకో, 1 2 3 స్టార్ట్. మొత్తం అయితే ఫినిష్ చేయాలి, ఏం ఉంచకూడదు.
ఓకే.
ఓడిపోయిన వాళ్ళకైతే పనిష్మెంట్ అయితే ఉంటుందండి. నేను ఓడిపోతే నాకు, అతను ఓడిపోతే అతనికి.
మొత్తం అయిపోయిందండి. అమ్మ మా అమ్మ మొత్తం పెట్టుకుందండి.
చాలా సూపర్ ఉందండి, చాలా టేస్ట్ ఉందండి.
నేను తినేసా, నేను తినేసాను.
అరవకు హనీ. కానీ నేనేమో తినలేకపోతాను.
అమ్మ మొత్తం వేసేసారు, వేసేసారు పట్టుకుంటున్నాను.
ఫోన్ ఎక్కడ ఉంది ఎక్కువ?
ఎక్కడ పెడుతున్నా?
పెట్టి చూడాలి.
ఇంత పట్టుకొని ఎంతసేపు అంది ఏంటో చెప్పు. అంత పట్టుకుని ఎంతసేపు ఉంది అంటావు?
తింటా మరి, ఇంకా ఎలా పాసిబుల్ లేదు ఫోన్ పట్టుకోవడానికి.
మళ్ళీ అది పట్టుకుని ఒక చేతితో దాన్ని నువ్వు ఎందుకు చేసినా అంటే
చూడండి ఎలా అంటున్నాడో. నేనేం అలా ఏం అనను.
డాడీ
ట్యూషన్కి వెళ్ళాను బుల్తో.
ప్లేట్లో ఏం ఉండకూడదు, ఒక బోన్స్ తప్ప. చూద్దాం ఎవరో తింటావా. అని పట్టుకోక పడిపోద్ది ఫోన్.
అయిపోయింది, సగం అయిపోయింది. నాకు ఎందుకో నాకు ఎక్కువ పెట్టినట్టు అనిపించింది.
అంత లేదు,
అంటే
ఈక్వల్ క్వాంటిటీ అనుకుంటాం కానీ ఛాలెంజెస్ అయితే చేయలేము. నాకైతే ఇప్పటికే కొంచెం కడుపు నిండినట్టు అయితే అనిపిస్తుంది. తింటానో లేదో, తినడానికే ట్రై చేస్తాను ఖచ్చితంగా, ఎందుకంటే మళ్ళీ పనిష్మెంట్ ఉండదు కదా. వదిలేచ్చొద్దు, ఫోన్ పడిద్దని చెప్పిన.
ఎత్తావా అమ్మ? ఎత్తావా?
అని సౌండ్ చేయకమ్మా, వీడియో తీస్తున్నాం కదా,
ఎత్తావా? ఏం తిన్నద్దు.
తన్నకు పడిపోద్ది అని.
నా పని కూడా అయిపోయింది, తినలేకపోతున్నా. But I will try. కొంచెం తినడానికి ట్రై చేస్తా.
ఎందుకని కొంచెం తినగానే ఎందుకో పొట్ట నిండినట్టే అనిపిస్తుంది.
అమ్మ కాలేదు డాడీ.
తినలేక వదిలిపెడితే మాత్రం ఓడిపోయినట్టే. నేనే తినలేకపోతున్నా. కర్రీ ఎట్లుందా?
బాగుంది.
తలకాయ కర్రీ అండి. అల్లాపో,
నాన్న బెల్ల పళ్ళకొట్టు పళ్ళకొట్టు పళ్ళ కొట్టుంది.
నాకైతే ఎక్కట్లేదండి, నా కడుపు నిండింది.
పళ్ళ కొట్టుతుందా?
నాది కూడా అయిపోయింది.
పళ్ళ కొట్టుతుందా? బెల్లు బెల్లు పళ్ళ కొట్టుతుందా? బెలూన్ బెలూన్ పళ్ళ.
పగలు కొడితే నీకు ఉండదు మరి బెలూన్. నాకు అయిపోయినట్టు నా పని.
తిను.
నాకట్లా
ఓకేవా?
ఓడిపోయాను అని చెప్పలేను కానీ ట్రై చేస్తా. నేనైతే ఇంకా పట్టదేమో అనిపిస్తుందండి నాకైతే అసలుగా. చూడండి టైం అయితే 8 minutes 9 minutes ఇప్పుడు. తింటున్నావా?
మింగుతున్నా. మా ఊరు
నాకు చూడండి ఇంకా ఈ అన్నం ఉంది.
డాడీ
అక్కడ కూర్చొని ఆడుకో,
అవుతారు.
స్టెప్స్ మీద కూర్చోకు.
కూర్చొని ఆడుకోపో. అక్కడ కూర్చోకూడదు గుమ్మం మీద, అక్కడ కూర్చోవాలి. వెళ్ళు.
ఎందుకు
గుమ్మం మీద కూర్చుంటే స్వామి తిడతాడు.
స్వామి డాడీ
స్టెప్స్ మీద
నా వల్ల అవ్వట్లేదండి అసలు.
తెచ్చిలేరు చూడ ఒకరు
తినగలిగా కానీ రైస్ అయితే అసలు ఎక్కట్లా.
నాకు కష్టపడి రైస్ అయిపోయినాక వీటిలో నేను ఓన్లీ బోన్సే చూపెడతాను. బోన్స్ కూడా చూస్తాను.
బోనా ఏం తినవా? కన్నా అది నా వల్ల అయితే కాదండి అసలు. నాకైతే ఎక్కద్దు ఇంకా. రైస్ ఉండిపోయింది.
నాకు రైస్ కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఓన్లీ పీసెస్ ఉన్నాయి, అవి కూడా తినేస్తాను. బోన్స్ పీసెస్ అంటే 11 minutes పట్టింది.
11 minutes, 11:59
బొమ్మ వేసేస్తుంటే డాడీ బొమ్మ వేసేస్తుంటే దేవుడు కళ్ళు తీసేస్తారు.
11:40. నేను అదైతే రైస్ అయితే ఇంత మిగిలిపోయింది. నేను అయితే తినలేకపోతున్నాను. నాకు అసలు ఇప్పటికే హెవీ అయిపోయింది, ఎందుకన్నా కొంచెం తినగానే.
స్వామి కళ్ళు తీసేస్తే పుట్టపలేతారు.
నేను
ఇవన్నీ బోన్స్ అండి.
అది
ఇది బోనే,
నా పరిస్థితి ఇది. తినేసేసరికి నాకు ఇంక ఎక్కువైపోయి టేపులు వచ్చేస్తున్నాయి.
నేను తినను, తినలేను. కన్ను అన్ని బోన్స్
నాకైతే ఇంతే, ఈ రైస్ తినలేను, అన్నీ బోన్సే.
బోన్స్ బోన్స్
తినేసాడు. ఎంతకి 12:20కి అయితే ఫినిష్ అయిపోయింది మొత్తం. ఈ ఛాలెంజ్లో మా వారైతే విన్ అయ్యారు, నేనైతే లూజరు ఓడిపోయానండి.
అంత పనిష్మెంట్ అది.
పెట్టాయి అక్కడ. ఈ ఛాలెంజ్లో అయితే మా వారైతే విన్ అయ్యారు, నేనైతే లూజ్ అయ్యాను. టైం అయితే ఇంకా ఆఫ్ చేస్తున్నాను. అది ఇలా 12:20కి అయితే ఈయనైతే ఫినిష్ చేశారు.
ఫ్రిడ్జ్లోనా పెట్టకూడదు.
ఛాలెంజ్లో అయితే మా వారైతే విన్ అయ్యారు, నేనైతే ఓడిపోయాను. ఇంకా మేమైతే ఇట్లనే వీడియోస్ అయితే చేస్తూనే ఉంటాం. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ని మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
దాన్ని సబ్స్క్రైబ్ చేయండి.
Bye bye.
Bye friends.